హలో అండి అందరికీ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్న నైటే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని కిచెన్ టాప్ కూడా క్లీన్గా కడిగేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచేసరికి కిచెన్ నీట్గా ఉందనుకోండి, మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఎప్పుడైనా బద్దగించి నైట్ క్లీన్ చేయకుండా ఉన్నాను అనుకోండి, మార్నింగ్ లేచేసరికి కిచెన్ క్లీన్గా లేకపోతే నాకు చికాగ్గా అనిపిస్తుంది. ఆ రోజంతా చికాకు చికాగ్గానే ఉంటుంది నాకు. లంచ్లోకి తోటకూర పెసరపప్పు చేస్తాను. బ్రేక్ఫాస్ట్లోకి ఈ చిక్కుడుకాయల్ని ఫ్రై చేస్తాను. బ్రేక్ఫాస్ట్లోకి చిక్కుడుకాయలు ఫ్రై ఏంటని ఆలోచిస్తున్నారా? టిఫిన్ అంటే ఇడ్లీనో దోశనో చపాతీనో పూరీనో అనుకోకండి, రాగి అంబలి. రాగి అంబలిలోకి వీటిని ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇవి పెద్ద చిక్కుడుకాయలు, బెంగాలీ చిక్కుడుకాయలు అని కూడా అంటారు ఇక్కడ. చూసారు కదా, చూడడానికి చిక్కుడుకాయలానే ఉంటాయి కానీ కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది నార్మల్ చిక్కుడులతో పోల్చుకుంటే. వీటిని కూర చేసుకోవడం కంటే ఇలా ఫ్రై చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. బెంగాలీ వాళ్ళు పప్పులో నంజుకోవడానికి ఇలానే ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకుంటారు. నేనైతే రాగిజావ తాగేటప్పుడు నంజుకోవడానికి వీటిని ఫ్రై చేస్తున్నాను. రాగిజావ కాయడానికి నీళ్లను వేడి చేస్తున్నాను కొంచెం ఉప్పు వేసి. తోటకూర ఫ్రై చేయడానికి పెసరపప్పునైతే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. రాగిజావ తయారు చేసుకోవడం కోసం నీళ్లను మరిగించుకుంటున్నాం కదా, ఉప్పు వేసి నీళ్లు మరిగిపోయాయి. దీంట్లో రాగిపిండి కలిపిన నీళ్లను వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక ఐదు నిమిషాల్లో ఇలా కలుపుతూ ఉన్నారంటే రాగిజావ అనేది రెడీ అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మజ్జిగ కలుపుకోవడమే. ఈ రాగిజావ చల్లారేలోపు ఫ్రై చేసుకుందాము చిక్కుడుకాయల్ని. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇష్టం అనిపిస్తే తాలింపు గింజలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఓన్లీ జీలకర్ర ఎండుమిరపకాయలు మాత్రమే వేసాను. చిక్కుడుకాయలని ఇలా తుంచుకుని పెట్టుకున్నాం కదా, శుభ్రంగా కడుక్కుని ఇలా తాలింపులో వేసేసుకుని బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చిక్కుడుకాయలు మగ్గిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చిక్కుడుకాయలు మెత్తబడేంత వరకు, గింజ ఉడికేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని మరో రెండు నిమిషాలు వేయించుకున్నారంటే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకునే లోపే రాగి జావ కూడా చల్లారిపోయింది. చల్లారిపోయిన జావలో మజ్జిగ కలిపేసి ఒక గ్లాసులో పోసి ఇచ్చేస్తున్నాను. కొద్దిగా చిక్కుడుకాయ ఫ్రైని ఒక గిన్నెలో వేసి ఇస్తే రాగి జావ తాగుతూ చిక్కుడుకాయ ఫ్రై తింటూ ఉంటే స్పైసీ స్పైసీగా బాగుంటుంది. చాలా మంది కూడా మజ్జిగ కలిపిన రాగి జావను మాత్రమే తాగుతారు. మా ఇంట్లో కూరగాని పచ్చడిగానే ఉండాలి రాగి జావ తాగేటప్పుడు. లంచ్ బాక్స్ లోకి తోటకూర పెసరపప్పు ఫ్రై చేస్తానని చెప్పాను కదా, చిక్కుడుకాయలు ఫ్రై చేసిన కడాయిలోనే తోటకూర ఫ్రై చేసేస్తున్నాను, వేరొక కడాయి ఎందుకని. చిక్కుడుకాయ ఫ్రైని వేరొక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే కడాయిలో తగినంత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కచ్చబచ్చగా దంచిన వెల్లుల్లి రేకులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. తోటకూర ఫ్రై అనేది మన తాలింపు వేయించుకోవడంలోనే ఉంటుంది. తాలింపు దోరగా వేగిందనుకోండి కమ్మగా ఉంటుంది, అదే మాడిపోతే చేదుగా ఉంటుంది. తాలింపు దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత శుభ్రం చేసి కట్ చేసుకున్న తోటకూరను వేసేసుకుని నానబెట్టుకున్న పెసరపప్పును కూడా తోటకూర పైన వేసేసుకోవాలి. పెసరపప్పుని నానబెట్టుకున్నాం కాబట్టి తోటకూరతో పాటు వేసేసుకుంటే తోటకూర పెసరపప్పు ఒకే టైంలో ఉడికిపోతాయి, పెద్ద టైం ఏమీ పట్టదు. పప్పు వేసేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు చిలకరించుకోవాలి. తోటకూర ఫ్రెష్గా తాజాగా ఉందనుకోండి నీళ్లు అవసరం పడవు. అదే కొంచెం వాడిపోయినట్లు ఉన్నదంటే కొంచెం నీళ్ళు చిలకరించుకుని పప్పు పైన మూత పెట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు వేయించుకుంటే పప్పు అనేది ఇట్టే ఉడికిపోతుంది. పప్పు వేసేసుకుని కొద్దిగా నీళ్ళు చిలకరించి మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కలపకుండా అలానే వదిలేయాలి. ఐదు నిమిషాల పాటు సన్నని సెగ పైన ఉడికించారంటే పప్పు కాస్త మెత్తబడుతుంది. తర్వాత దీన్ని బాగా కలిపేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూర చేయాలంటే పెద్ద టైం ఏమీ పట్టదు. ముందు ఒక ఐదు నిమిషాలు, తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. పప్పు ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని మరొక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. పప్పు తోటకూర రెడీ. ఈ పప్పు తోటకూరని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా ముద్దకూర తినలేము అని అనుకుంటే తీయటి చారు చేసుకుంటే దీంట్లో కాంబినేషన్గా అద్దరిపోతుంది. ఇంతకీ ఈరోజు మీరేం చేసుకున్నారు? కామెంట్ చేయండి. ఎంజాయ్!